కరీంనగర్ ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. యువతకు, ఉద్యోగస్తులకు, నిరుద్యోగులకు అండగా ఉండాలన్న ఉద్దేశంతో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బరిలో ఉంటున్నట్టు తెలిపారు. నిరుద్యోగులు పార్టీలకు అతీతంగా ఎన్రోల్మెంట్ చేసుకోవాలని కోరారు. మెదక్ జిల్లాలో సుమారుగా లక్ష మంది పట్టభద్రులు ఉండగా గత ఎన్నికల్లో మెదక్ జిల్లాలో పదిహేడు వేల మంది మాత్రమే ఎన్రోల్మెంట్ చేసుకున్నారని చెప్పారు. గతంలో గెలిచిన ఎమ్మెల్సీలు పట్టభద్రుల పక్షాన లేకపోవడం వలన ఎన్రోల్మెంట్ తగ్గించారన్నారు. గత ఇయర్ ఓటు వేసిన వారు మళ్లీ ఫామ్ ఎయిటీన్ ద్వారా మళ్లీ కొత్తగా అప్లై చేసుకోవాలని కోరారు. నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ లేక అయోమయంలో ఉన్నారని పేర్కొన్నారు. ఐదు సంవత్సరాలకు ఎన్నికలు ఏ విధంగా వస్తున్నాయో అదే విధంగా ఉద్యోగ నియామకాలు జరగడం లేదన్నారు. నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ వచ్చేలా పెద్దల సభలో వాణి వినిపిస్తానని స్పష్టం చేశారు. ఉద్యోగులకు మొదటి నెల జీతం వస్తుంది అన్న సంతోషమే ఉంది, కానీ వారి సమస్యలు అలాగే ఉన్నాయన్నారు. ప్రైవేటు విద్యా సంస్థలలో పనిచేస్తున్న టీచర్స్కి హెల్త్ కార్డ్స్ వచ్చే విధంగా కృషి చేస్తాన్నారు. విద్యావంతుడు ఎమ్మెల్సీ అయితే నిరుద్యోగులు, ఉద్యోగస్తుల సమస్యలు పరిష్కారం అవుతాయని అందరూ ఆదరించాలని కోరారు. ఆస్తులు సంపాదించుకోవడానికి రాజకీయాల్లోకి రావడం లేదని, విద్యావంతులకు, నిరుద్యోగులకు అనునిత్యం అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో సేవ చేయడం కోసం రాజకీయాల్లోకి వస్తున్నానని తెలిపారు. ఎమ్మెల్సీ జీతం నుంచి ఒక రూపాయి తన సొంతానికి వినియోగించుకోకుండా పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థుల కోసం కేటాయిస్తాన్నారు. నిరుద్యోగుల కోసం సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి లైబ్రరీ, ఆన్లైన్, ఆఫ్లైన్ పరీక్షల కోసం ఉపయోగిస్తానని చెప్పారు.
ఈనాడు విద్యారంగం నుంచి ఒక ఎమ్మెల్సీగా తెలంగాణలో రావాలని చెప్పేసి కరీంనగర్ నుంచి దాదాపు మొట్టమొదటిసారి అనుకుంటా విద్యారంగం నుంచి మరి ఎమ్మెల్సీగా వస్తున్నటువంటి ఈ కరీంనగర్లోని ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి గారు రాజకీయంగా చాలా అనుభవం ఉంది. రాజకీయం అంటే అలా కాకుండా private junior college management association Telangana స్టేట్కు రెండుసార్లు అధ్యక్షులుగా ఉండి ఆ సమస్యల పట్ల చాలా పోరాటం చేసి చాలా సమస్యలు సాధించడం జరిగింది. ప్రాక్టికల్ సెంటర్స్ కానీ, థియరీ సెంటర్స్ కానీ, ఇంకా ఫైర్ ఎన్ఓసి కానీ ఏ సమస్య పట్లైనా వారు తీసుకున్నారంటే తప్పకుండా సాధించవలసిందే. మరి అంత దీక్ష ఉన్నటువంటి, అంత పట్టుదల ఉన్నటువంటి అంత గొప్ప వ్యక్తి, మరి అంతమంది విద్యార్థులు తీర్చిదిద్దుతూ మరి ఎంతోమంది మేధావులు తయారు చేసినటువంటి, మరి విద్యారంగంలో విశేష సేవలు అందిస్తున్నటువంటి ఆ వ్యక్తి సమాజానికి ఎందుకు సేవలు అందించకూడదు? మరి నిరుద్యోగులకు ఉద్యోగులకు కావాల్సినటువంటి వాళ్ళ సమస్యల పట్ల ఎందుకు పోరాటం చేయకూడదు? మరి సేవాగుణమైన వ్యక్తి, పోరాటంతో ఉన్న వ్యక్తి ఎప్పుడైనా ముందుకు పోతాడు, అందరూ ఆదరిస్తారు. కాబట్టి మరి వారికి మరి అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరు కూడా నా తరఫున, మెదక్ జిల్లా తరఫున, స్నేహ విద్యా సంస్థల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ వారి యొక్క చెప్పినట్టుగా ఎక్కువ ఎన్రోల్మెంట్ జరగాలని చెప్పి అందరూ ప్రయత్నం చేయాలని చెప్పి మరి మీ అందరు కూడా ప్రెస్ మిత్రులందరూ కూడా T W C Srinivas Reddy chess academy chairman కానీ, ఇరాతలి కానీ, అల్లం నాయుడు గారు కానీ, ఇక్కడ అందరూ కూడా మాకు మంచి మిత్రులే. మీరందరూ మెదకైతే నాకు చాలా గొప్ప మిత్రులు. మీ ప్రెస్ సపోర్ట్ తోటి నేను విద్యా సంస్థలు ఇప్పుడు ముప్పై సంవత్సరాలు ఇక్కడికి నడుపుతున్నా. థర్టీ ఇయర్స్ అయిపోయింది మెదక్ జిల్లాలో. ఎంతోమంది సార్ చెప్పినట్టుగా డాక్టర్లు, ప్రొఫెసర్లు అన్ని రంగాల్లో ఉన్నారు. మీ ఆశీస్సులు లేనిదే మేము ముందుకు పోలేం కాబట్టి మీ ఆశీస్సులు మాకు తప్పకుండా ఉండాలని చెప్పి నా తరఫున, మెదక్ జిల్లా తరఫున మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను sir. Thank you, thank you very much.
విద్యా సంస్థల మరి అధినేత, కరీంనగర్ బేసికల్లీ, బట్ ఆల్మోస్ట్ ఆల్ తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో ఆల్ఫోర్స్ గల స్కూల్స్ మరియు జూనియర్ కాలేజెస్తో విస్తరించింది. గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి మరి వేలాది మంది విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది మరి ఒక తెలంగాణ విద్యా సంస్థ ఆంధ్ర కార్పొరేట్లకు ధీటుగా ఐఐటిలో కానీ నీట్లో కానీ సత్ఫల సత్ఫలితాలను అందిస్తూ విలువలతో కూడిన విద్యను అందిస్తూ మరి తెలంగాణకి గర్వకారణంగా నిలిచిన తెలంగాణ ఆణిముత్యం అల్ఫోర్స్. మరి ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు నలభై వేల మంది విద్యార్థులు ప్రస్తుతం అల్ఫోర్స్ విద్యా సంస్థలో చదువుతున్నారు. ఒక ఐదు వేల మంది ఎంప్లాయీస్ ప్రస్తుతానికి అల్ఫోర్స్లో ఉన్నారు. మరి ఇప్పటి వరకు సుమారుగా లక్షా డెబ్బై వేల మంది చిన్నారులు అల్ఫోర్స్లో విద్యాభ్యాసం ముగించుకొని మరి ప్రపంచంలోని వివిధ ప్లేస్లలో వివిధ ప్రొఫెషన్స్లో మరి వాళ్ళందరూ కూడా అల్ఫోర్స్ కీర్తి ప్రతిష్టలను, మన తెలంగాణ కీర్తి ప్రతిష్టలను ప్రపంచంలోని అన్ని దేశాల్లో కూడా ఇనుమడింపజేస్తున్నారు. మరి ఈ సందర్భంగా మరి ఎందుకు మనం యువతకి ఆదర్శంగా ఉండకూడదు? నిరుద్యోగులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, అలాగే ఉద్యోగులకు కూడా మరి చాలా సమస్యలు ఉన్నాయి. వీటన్నింటినీ పరిష్కరించే దిశగా పెద్దల సభలో మనం ఎందుకు మన వాణిని వినిపించకూడదు అన్న ఒకే ఒక లక్ష్యంతో మరి రాబోయే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కరీంనగర్,ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేయడానికి నేను నిర్ణయం తీసుకున్నాను. విద్యా సంస్థల మరి అధినేత, Karimnagar basically, but almost all తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో ఆల్ఫోర్స్ గల స్కూల్స్ మరియు జూనియర్ కాలేజెస్తో విస్తరించింది. గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి మరి వేలాది మంది విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది మరి ఒక తెలంగాణ విద్యా సంస్థ ఆంధ్ర కార్పొరేట్లకు ధీటుగా ఐఐటిలో కానీ నీట్లో కానీ సత్ఫల సత్ఫలితాలను అందిస్తూ విలువలతో కూడిన విద్యను అందిస్తూ మరి తెలంగాణకి గర్వకారణంగా నిలిచిన తెలంగాణ ఆణిముత్యం అల్ఫోర్స్. మరి ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు నలభై వేల మంది విద్యార్థులు ప్రస్తుతం అల్ఫోర్స్ విద్యా సంస్థలో చదువుతున్నారు. ఒక ఐదు వేల మంది ఎంప్లాయీస్ ప్రస్తుతానికి అల్ఫోర్స్లో ఉన్నారు. మరి ఇప్పటి వరకు సుమారుగా లక్షా డెబ్బై వేల మంది చిన్నారులు అల్ఫోర్స్లో విద్యాభ్యాసం ముగించుకొని మరి ప్రపంచంలోని వివిధ ప్లేస్లలో వివిధ ప్రొఫెషన్స్లో మరి వాళ్ళందరూ కూడా అల్ఫోర్స్ కీర్తి ప్రతిష్టలను, మన తెలంగాణ కీర్తి ప్రతిష్టలను ప్రపంచంలోని అన్ని దేశాల్లో కూడా ఇనుమడింపజేస్తున్నారు. మరి ఈ సందర్భంగా మరి ఎందుకు మనం యువతకి ఆదర్శంగా ఉండకూడదు? నిరుద్యోగులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, అలాగే ఉద్యోగులకు కూడా మరి చాలా సమస్యలు ఉన్నాయి. వీటన్నింటినీ పరిష్కరించే దిశగా పెద్దల సభలో మనం ఎందుకు మన వాణిని వినిపించకూడదు అన్న ఒకే ఒక లక్ష్యంతో మరి రాబోయే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కరీంనగర్,ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి పోటీ చేయడానికి నేను నిర్ణయం తీసుకున్నాను.